హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేబీ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈ రోజైతే Bramamudi సీరియల్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. ఎందుకంటే అప్పు పెళ్లి జరుగుతుందా లేదా అనేది సస్పెన్స్లో ఉంటుంది కాబట్టి సో స్కిప్ చేయకుండా చూడండి. స్వప్నకైతే అప్పుకి పెళ్లి ఇష్టం లేదని తెలిసి వెంటనే స్వప్న, కనీసం నాకైనా చెప్పుంటే ఈ పెళ్లి ఇక్కడ వరకు రానిచ్చేదాన్ని కాదు కదా, ఇప్పటికైనా కళ్యాణ్ ప్రేమిస్తున్న విషయం నువ్వు కళ్యాణ్కి చెప్పావా లేదా అని అంటుంది స్వప్న. అప్పుడు అప్పు, అక్క ఇప్పటికీ తను నన్ను కేవలం ఒక ఫ్రెండ్ లాగానే చూస్తున్నాడు, తనకి కేవలం నా మీద జాలి మాత్రమే ఉంది అని అంటుంది. స్వప్న, ఏం మాట్లాడుతున్నావు, స్నేహం ఏంటి జాలేంటి, ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుంటాడు లేకుంటే లేదు, కానీ నువ్వు ముందు అతనికి చెప్పాలి కదా అని అంటుంది. అప్పుడు అప్పు, అక్క ఇప్పుడు నేను కళ్యాణ్ని పెళ్లి చేసుకుంటే అందరూ నా మీద వేసిన నిందలు నిజమవుతాయి, అలా చేసి నా స్వార్థం నేను చూసుకొని అమ్మా నాన్నల పరువును రోడ్డు మీద పెట్టలేను కదా అక్క అని అంటుంది. స్వప్న, వాళ్ళ కోసం నీ జీవితం నాశనం చేసుకుంటావా ఏంటి అని అంటుంది. అప్పు, నాకు అమ్మా నాన్నలే ముఖ్యం, వాళ్ళ సంతోషమే నాకు కావాలి. నా పెళ్లి జరిగితే అత్తారింటికి వెళ్ళిపోతే అమ్మా నాన్నలు చాలా సంతోషంగా ఉంటారక్క, అదే నాకు కావాలి అంటుంది అప్పు. అప్పుడు స్వప్న, నీ నిర్ణయాన్ని నువ్వు మార్చుకోవా అంటే అప్పు, నేను మార్చుకోనక్క అని అంటుంది. స్వప్న ఏం చేయలేని పరిస్థితిలో తనైతే అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతుంది. తర్వాత పెళ్లి కొడుకు వాళ్ళు రాగానే స్వప్న కావ్య హారతిచ్చి లోపలికి రమ్మంటారు. అప్పు తమ్ముడు కాళ్ళు కడిగి, బావా రండి మా అక్కనిచ్చి పెళ్లి చేస్తాను అని తనైతే చెప్తాడు. కానీ ఇదంతా తట్టుకోలేని రుద్రాని ధాన్యలక్ష్మిని పక్కకి రమ్మంటుంది. నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు అని అంటుంది. అప్పుడు ధాన్యలక్ష్మి, అవును నువ్వు అప్పు పెళ్లి కళ్యాణ్తో జరుగుతుందన్నావు, కానీ నేను చాలా తెలివిగా కావ్య చేతే వేరొకరితో పెళ్లి చేపిస్తున్నాను అని అంటుంది. నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, కానీ రాజుకి పెళ్లి జరగడం ఇష్టం లేదు, అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయాలని రాజు బలంగా కోరుకుంటున్నాడు అని అంటుంది రుద్రాణి. అప్పుడు ధాన్యలక్ష్మి, రాజ్ తమ్ముడి మీద ఉన్న ప్రేమతో కావ్యను కోప్పడ్డాడు తప్ప మరీ పెళ్లి జరగొట్టడానికి రుద్రాని కొడుకులాంటోడు కాదే అని అంటుంది. అప్పుడు రుద్రాని, మధ్యలో నా కొడుకు ఏం చేశాడు, అయినా నాకెప్పుడు కుడికన్ను అదిరినా ఏదో సమస్య ఎదురవుతుంది, ఇవాళ పదే పదే నా కుడికన్ను అదురుతూనే ఉంది అని అంటుంది. ధాన్యలక్ష్మి, నీ కుడికన్ను అదిరితే నీకు చెడు జరుగుతుంది, ఎదుటి వాళ్ళకు మంచే జరుగుతుంది అని అంటుంది. రుద్రాని, రాజుతో స్వప్న పెళ్లి జరుగుతుంది అనుకుంటే కావ్యతో జరిగింది, రాహుల్కి ఇంకొకరితో పెళ్లి జరుగుతుంది అనుకుంటే స్వప్నతో జరిగింది, అలాగే ఈ పెళ్లి కొడుకుతో పెళ్లి జరుగుతుంది అనుకుంటే కళ్యాణ్తో జరగవచ్చు కదా, అయినా ఈ ముగ్గురు అక్క చెల్లెల జాతకాలు ఒకటే కావచ్చు అని అంటుంది రుద్రాని. అప్పుడు ధాన్యలక్ష్మికి చాలా టెన్షన్ స్టార్ట్ అవుతుంది. అయినా ఇంట్లో ఉండే కళ్యాణ్ ఇక్కడికి ఎందుకు వస్తాడు, ఇంతమందిని దాటుకొని వెళ్ళి అప్పుడు నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటాడు అని అంటుంది. స్వప్న కళ్యాణ్కి కాల్ చేస్తుంది. కళ్యాణ్, నువ్వు చాలా జాగ్రత్త విను, అప్పును నువ్వు ప్రేమిస్తున్నావా లేదా అనేది నాకు తెలియదు, కానీ తను నిన్ను మనసులో పెట్టుకుని మరో 2 గంటలు వేరొకరితో పెళ్లి చేసుకుంటుంది, నీ జ్ఞాపకాలు ఉండకూడదని ఏడుస్తూ నీ ఫొటోస్ని డిలీట్ చేస్తుంది, నువ్వు ప్రేమిస్తున్నావా లేదా అని అంటుంది. అప్పుడు కళ్యాణ్ సైలెంట్గా ఉండిపోతాడు. నాకు అర్థమైంది కళ్యాణ్, నువ్వు సైలెంట్గా ఉన్నావంటేనే నాకు అర్థమైంది, ఒకరినొకరు ప్రేమించుకొని ఎవరికోసం ఈ త్యాగాలు చేస్తున్నారు, అయినా ఏం జరిగినా అప్పు మాత్రం సంతోషంగా ఉండాలని ఎప్పుడు చెప్తుంటావే, ఇదే నా సంతోషంగా చూసుకోవడం అంటే.
కళ్యాణ్, అందరూ నన్ను సెల్ఫిష్ పర్సన్ అంటారు, కానీ నిజానికి ప్రతి ఒక్కరి లైఫ్ విషయానికి వస్తే సెల్ఫిష్గానే ఆలోచించాలి. మనకు నచ్చిన పనిని మనం చేసుకుంటూ పోవాలి, అంతేగాని ఎవరికోసం త్యాగాలు చేసుకుంటూ పోతే చివరికి మిగిలేది ఒంటరి వాళ్ళుగానే. అందరూ వచ్చి ఓదారుస్తారేమో కానీ ఒంటరితనాన్ని పోగొట్టలేరు కదా. ఇప్పుడు కూడా నేను సెల్ఫిష్గానే ఆలోచిస్తున్నాను. నా చెల్లెలు బాధపడుతుంది కాబట్టి ఇవంతా నీకు చెప్పాను. ఇక తర్వాత నువ్వే ఆలోచించుకో. నువ్వు అక్కడ బాధపడడం, నా చెల్లెలు ఇక్కడ బాధపడడం కరెక్ట్ కాదు. ఏదైనా ఆలోచించుకో అని తనైతే కాల్ కట్ చేస్తుంది. తర్వాత ఈ మాటలన్నీ కూడా రాజు వింటాడు. ఇక లాభం లేదు, అప్పును కానీ కళ్యాణ్ కానీ నమ్ముకుంటే లాభం లేదు, వీళ్ళిద్దరిని కలపడానికి ఏదో ఒకటి చేయాలి అని తను బలంగా కోరుకుంటాడు. తర్వాత కళ్యాణ్, అప్పు పెళ్లి చేసుకుంటుందంటే నన్ను మర్చిపోతుందని అనుకున్నాను, కానీ పెళ్లి వరకు వచ్చి కూడా నన్ను మర్చిపోలేకపోతుందంటే నేను ముందడుగు వేయాల్సిందే. అన్నయ్య చెప్పింది నిజమే. ఈ రెండు కుటుంబాల పరువు గురించి ఆలోచిస్తుంటే మా ఇద్దరికి నష్టమే జరుగుతుంది. వెంటనే అప్పుకి విషయం చెప్పాలి అని అనుకుని తను బయటికి రావాలని చూస్తాడు. కానీ అప్పటికే రుద్రాన్ని కళ్యాణ్ ఇంట్లో ఉండడం గమనించి డోర్ లాక్ చేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత ఎంతగా ఆలోచించినా కళ్యాణ్ బయటికి రావడానికి అవకాశమే లేదు. తర్వాత వాళ్ళ నానమ్మకి కాల్ చేసేసి, నానమ్మ రెండో తాళం ఉంది కదా అది ఎక్కడా అని అడగగానే తనైతే చెప్తుంది. తర్వాత రాజ్ పెళ్లి కొడుకు రూమ్లోకి వస్తాడు. పెళ్లి కొడుక్కి జరిగిందంతా చెప్తాడు. నా తమ్ముడు కళ్యాణ్ అప్పును ప్రేమిస్తున్నాడని, అప్పు నా తమ్ముడు కళ్యాణ్ ప్రేమిస్తుందని వారి ప్రేమ విషయం అయితే చెప్తాడు. కానీ పెళ్లి కొడుకు నమ్మడు. ఎందుకంటే పెళ్లికి ముందే అప్పు నిర్ణయం నేను తెలుసుకున్నాను, తను మనస్ఫూర్తిగా ఈ పెళ్లికి అంగీకరించింది కాబట్టి నేను ఈ పెళ్లి చేసుకుంటున్నాను అని తనైతే అంటాడు. అంతలోనే వాళ్ళ డాడీ వచ్చి తననైతే అక్కడ నుండి తీసుకెళ్తాడు. తర్వాత కావ్య వస్తుంది. ఏంటి తనకన్నీ చెప్పేస్తున్నావు అంటే నువ్వు ఈ పెళ్లి చూడడానికి రాలేదా, ఆపడానికి వచ్చావా అని అంటుంది. అవును ఆపడానికి వచ్చాను, ఎలాగైనా ఈ పెళ్లి ఆపుతాను, నీ పంతం మానుకొని అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేద్దాం అని అంటాడు రాజ్. అందుకు కావ్య ఒప్పుకోదు. నా చెల్లెలు భవిష్యత్తు కోసం నేను పడుతున్న ఆరాటం నీకు తెలియదు, నేను ఈ పెళ్లి జరిగేలా చేస్తాను అని అంటుంది కావ్య. ఆ పెళ్లి జరగకుండా నేను ఆపుతాను అని అంటాడు. నేను మిమ్మల్ని ఆపుతాను అని వాళ్ళిద్దరైతే ఛాలెంజ్ చేసుకుంటారు. తర్వాత రాజ్ అప్పు ఉన్న రూమ్ దగ్గరికి వచ్చేసి అప్పుకి జరిగిందంతా చెప్తాడు. అప్పు, నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని నాకు తెలుసు, నేను నా తమ్ముడు కళ్యాణ్ దగ్గరికి తీసుకెళ్తాను, నువ్వు రెడీగా ఉండు, నేను బయట కార్ దగ్గర వెయిట్ చేస్తాను, నువ్వు అక్కడికి వచ్చేసాయి అని అంటాడు. అయినా ఈ విషయం అన్నీ కూడా మీ అక్క కళావతికి తెలియకూడదు అని చెప్తాడు రాజ్. కానీ లోపల ఉన్నది అప్పు కాదు కావ్య. ఆ విషయం తెలియక రాజ్ ఇవన్నీ చెప్తాడు. రేపు వీడియో అయితే చాలా బాగుందండి. మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.